భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం బొజ్జ తండా గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్ నిమిత్తం బొజ్జ తండా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ధారావత్ కైకా గారి దగ్గర ఉన్నాం మనం. పంచాయతీకి ఏ విధంగా డెవలప్ చేస్తుందో ఆమె ఉద్దేశం ఆమె మాటలోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు సర్పంచ్ బొజ్జ తండా గ్రామ పంచాయతీకి పోటీ చేస్తున్నారు.
బాబు,
మీరు గెలిస్తే మీరు చేయబోయే పనులేంటి? మీ గ్రామ పంచాయతీలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి? మీ మాటల్లోనే చెప్పండి.
మా గ్రామ పంచాయతీలో మాకు
రోడ్డు సమస్య, నీరు సమస్య.
రోడ్డు సమస్య, నీళ్ళ సమస్య.
జూలూరుపాడు మండలం బొజ్జ తండా గ్రామ పంచాయతీ జిల్లా నాయకుడైన గిరిజన నాయకుడు ధారావత్ కాశీరామ్ గారి దగ్గర ఉన్నాం. వారు ఈ పంచాయతీ విషయంలో ఏ విధమైన డెవలపింగ్ చేస్తారో వారి మాటలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం. ఈరోజు మీడియా ముఖంగా ఒక చిన్న విన్నపం చేసుకుంటున్నాం. బొజ్జ తండా గ్రామ పంచాయతీలో మా వదిన గారైన ధారావత్ కైక గారు సర్పంచ్ అభ్యర్థి నిలబడ్డారు. ఆవిడ గుర్తు ఉంగరం గుర్తు. మన గిరిజన ప్రాంతంలో డెవలప్ అభివృద్ధి మార్గంలో రావాలంటూ మేమంతా బాధ్యతలుగా, కాంగ్రెస్ పార్టీ బాధ్యతలుగా మేము ఈరోజు బొజ్జ తండా పంచాయతీని కొన్ని వ్యవస్థ కొన్ని నాశనం చేశారు గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోడు భూమి పట్టాలు ఇప్పించటం, పోడు భూమి పట్టాలు ఇప్పించే ప్రయత్నంలో ఉన్నాం. రోడ్డు సమస్య దారుణంగా ఉంది. అది కూడా గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో రోడ్డు నిర్మాణం చేయడానికి ఉన్నాం. అదేవిధంగా ఈ డ్రైనేజ్ వ్యవస్థ డ్రైనేజ్ వ్యవస్థ డ్రైనేజ్ వ్యవస్థను కూడా డెవలప్ చేయడానికి మేము ముందడుగు ఉన్నాం. గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎంపీ గారు, గౌరవ మంత్రులు గారు, గౌరవ మినిస్టర్ గారు, ముఖ్యమంత్రులు గారు సహ సహాయ సహకారంతో ఈ భోజ్యతండాన్ని అభివృద్ధి బాటలో నడిపించాలని అదే కోరుకుంటాను. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు విషయంలో ఇవాళ గౌరవ ఎమ్మెల్యే గారు ఇరవై ఇల్లులు ఇచ్చారు. ఆరు వందల గడపలుంటే ఇరవై ఇల్లులు ఇచ్చారు. ఇంకా యాభై ఇల్లులు ఇవ్వటానికి కూడా ఎమ్మెల్యే గారు సహకారం ఇచ్చారు. అతను అతి త్వరలో సర్వే కూడా చేపిస్తామని చెప్పారు. కనుక ఇందిరమ్మ ఇల్లులు కానీ, బస్సు కానీ, ఇవాళ బస్సు ఆర్టీసీ బస్సు ప్రభుత్వం ఫ్రీ టికెట్, కరెంటు విషయంలో ఫ్రీగా ఇస్తున్నాను. కనుక అధికారం మన చేతిలో ఉంది కాబట్టి ఒక్కసారి బొజ్జ తండా నుంచి మాకు అవకాశం కల్పిస్తే ఇంకా అభివృద్ధి పెరుగుతుంది. ఇంకా కొన్ని సమస్యలు ఉన్న రెవెన్యూ రెవెన్యూ సంబంధించిన కొంతమంది నాన్ ట్రైబు భవానీ శంకరమ్మ, ముసి సూర్యనారాయణ చాలా భూములు పేర్లు ఉన్నాయి కనుక వాళ్ళకు కూడా పట్టాలు చెప్పించే ప్రయత్నంలో మేము గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుకుంటాం. అదేవిధంగా రెవెన్యూ వాళ్ళని రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కూడా కోరుకుంటాం. జిల్లా మండల నాయకులు మంగిలాల్ గారిని ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మండలాల్లో గిరిజన ప్రాంతంలో బోజ్యతండ వెనుకబడిన ప్రాంతం, భూభాగం ఉన్న ప్రాంతం. ఇదే విధంగా మన కొన్ని సమస్యలపై మండల నాయకత్వం దృష్టిలో కూడా పెట్టినాం కనుక అది అతి త్వరలో బాగు చేయాలనే ఆలోచనతో ఉన్నాం.